చేయండి.
ఇప్పుడు మొత్తం మూడు నాలుగు చోట్ల తవ్వుతున్నారు.
ఛాన్స్ ఉంటుంది.
అన్నారు కదండి, ఇప్పుడు మీరు ఎన్ని చోట్ల ఇచ్చారో, అసలు ఎన్ని చోట్ల జరుగుతుంది మైనింగ్?
ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం అన్నది ఏదైతే మైనింగ్ అక్రమదారులకు అడ్డాగా మారిపోయింది. అవినీతికి పాల్పడేటువంటి రాజకీయ నాయకులు ఉన్నంతకాలం కూడా దీన్ని అడ్డుకోవడం చాలా కష్టం. గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీని కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కావచ్చు, ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి అజయ్ కుమార్ గారిని కావచ్చు, మీ యొక్క కనుసన్నల్లోనే ఈ యొక్క అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది, కోట్లాది రూపాయల గుట్టలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది.
ఇక్కడ అక్రమంగా పడి యథావిధిగా రిజర్వాయర్ ఇక్కడ పెద్ద ఎత్తున ఒక నాలుగైదు మిషన్ తోటి
ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళుతూ అక్రమ మైనింగ్ జరిగిన మాట వాస్తవం.
తోలుతున్నారు. సగం వరకు అయిపోయింది.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే అక్రమ మైనింగ్ను మేము అడ్డుకుంటాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పారు.
ఇక్కడే లేబర్స్.
ఈ యొక్క అవినీతి ఎవరైతే పాల్పడ్డారో వారందరి నుంచి కూడా ముక్కుపిండి ప్రభుత్వానికి డబ్బులు వసూలు చేస్తామని చెప్పినటువంటి ఈ మంత్రులు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ పేరు చెప్పుకొని ఎవరైతే అక్రమ మైనింగ్కి పాల్పడ్డారో ఈరోజు వాళ్ళే టీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలు కండువా కప్పుకొని ఈరోజు వాళ్ళే అక్రమ మైనింగ్కి పాల్పడతా ఉన్నారు.
సరే.
మనుషులు మారలేదు, పార్టీ యొక్క జెండాలు మారినాయి, వాళ్ళ విధానాలు మారలేదు. ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఈరోజు మేము నిజాయితీ పరులం అని చెప్పుకునేటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, మీ సొంత నియోజకవర్గంలో ఈ కోట్లాది రూపాయల అవినీతి జరుగుతూ ఉంది. దీనికి పర్మిషన్లు ఒక చోట ఇచ్చారు, కానీ వందలాది టిప్పర్లు పదుల సంఖ్యలో మిషన్లను పెట్టి అక్రమంగా లూటీ చేసి ప్రజాధనాన్ని దోచుకుంటా ఉంటే కొంతమంది చెప్తా ఉన్నారు ఇవేదో నేషనల్ హైవేకి పోతా ఉన్నాయని చెప్పి. ఏదో పదుల సంఖ్యలో నేషనల్ హైవేకి పోతున్నాయి, కానీ వందలాది టిప్పర్లతోటి మట్టి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ యొక్క కండువలు కప్పుకున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ అక్రమ మైనింగ్ను అడ్డుకోనట్టయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విడతల వారీగా మొదటగా కలెక్టర్ గారిని కలుస్తాం, మైనింగ్ శాఖ అధికారులను కలుస్తాం, వీళ్ళందరికీ కూడా విజ్ఞాపనలు అందజేస్తాం. మీరు ఎంతవరకు పర్మిషన్లు ఇచ్చారు, ఇప్పటికే ఆ యొక్క పర్మిషన్లు ఎంతవరకు లూటీ చేశారన్నది కూడా ఒకసారి మీరు దీనిపైన తుది నివేదిక రెడీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం. అప్పటికీ కానట్టయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడే ఈ అక్రమ మైనింగ్ జరిగే దగ్గరే టెంట్లు వేసుకొని ఇక్కడే కూర్చొని ఈ మైనింగ్ని పూర్తి స్థాయిలో అక్రమ మైనింగ్ని అడ్డుకుంటాం, ప్రజాధనాన్ని లూటీ చేయనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.